అందరికీ నమస్కారం. టీడీపీ జనసేన ఎప్పుడైతే పొత్తు ప్రకటించాయో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టడం లేదు. ఎలాగైనా సరే వారిని విడగొట్టాలని విశ్వ ప్రయత్నం చేశాడు. సరే, ఎలాగా పై స్థాయిలో ఆయన అయితే విడగొట్టలేకపోయాడు కాబట్టి కింది స్థాయిలో కార్యకర్తల మధ్య అయినా సరే గొడవలు పెట్టి వారిద్దరి మధ్య ఓట్లు చీలే విధంగా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ. ఇటీవల కాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఆ ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, లేదా యూట్యూబ్ కానివ్వండి, వీటిలో కొంచెం ఫాలోవర్స్ ఎక్కువ ఉండి కొంచెం సెలబ్రిటీగా చలామణి అవుతున్నవారు, ఆ చిన్న చిన్న చిత్రాల్లో చేసిన వాళ్ళు లేదా బిగ్ బాస్లో చేసిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా డబ్బులు ఇచ్చి వారితో వీడియోలు చేయించుకుంటున్నారు. దానికి ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు. ఇగో ఇటుపక్క కనపడుతున్న వ్యక్తి పేరు రాహుల్. ఈయన ఇన్ఫినిటమ్ అనే ప్రాజెక్టు ఒక సంస్థకు సీఈఓగా ఉన్నాడు. ఈ వ్యక్తితో వైసీపీ డైరెక్ట్గా ఒప్పందం కుదుర్చుకుంది. సో టార్గెట్ అనేది ఈ వ్యక్తికి ఇస్తే ఈ వ్యక్తి ఇతరుల చేత దాన్ని ప్రమోట్ చేయించే ప్రయత్నం చేస్తాడు. అంటే ఆ కాంట్రాక్ట్ తీసుకుని ఒక 100 మందితోనో 200 మందితోనో ఆ దాన్ని పోస్టులు చేయించి ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, కొంచెం సెలబ్రిటీస్ కానివ్వండి, లేదా ఫేమస్ అయినటువంటి పేజీలు కానివ్వండి, రీచ్ ఎక్కువ ఉన్నటువంటి పేజీలు కానివ్వండి, వాటన్నిటినీ సెలెక్ట్ చేసుకుని వారికి డబ్బులు ఇచ్చి వారితో చేయించే బాధ్యతను ఎవరు తీసుకుంటారంటే ఈ రాహుల్ అనే వ్యక్తి తీసుకున్నాడు. స్వయంగా టీడీపీ జనసేన మధ్య పుల్లలు పెట్టడానికి ఎలా ప్రయత్నం చేశాడో వాళ్ళ మాటల్లోనే వినండి. అక్కడ ఏమీ లేదు, కానీ ఎలా పుల్ల పెట్టాలి, దాన్ని టీడీపీ మీద ఎలా విమర్శించాలి, జనసేనని ఎలా విమర్శించాలి, ఇక్కడ వైసీపీ పేరెత్తకుండా వాళ్ళకి ఓటు ఎలా వేయమని చెప్పాలనేది స్వయంగా వీడియో ఒక కాల్లో చెప్తుంటే ఆ కాల్ అయితే లీక్ అయింది. ఒకసారి ఏం మాట్లాడాడో మీరే వినండి. రాహుల్ అనే వ్యక్తి
జనసేన టీడీపీ పొత్తులో ఉండడం పాయింట్ ప్రాబ్లం కాదు. జనసేన టీడీపీ ఉన్నా కూడా టీడీపీ చచ్చిన సీఎం సీటు పవన్ కళ్యాణ్ ఇవ్వదు. అంటే పవన్ కళ్యాణ్కి తెలియకుండా 2 సీట్లు అనౌన్స్ చేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ రిపబ్లిక్ డే రోజు 2 సీట్లు అనౌన్స్ చేస్తాడు.
మ్యాటర్ అన్నారు కదా, ఇక్కడ టీడీపీ జనసేన పొత్తులో ఉండటం అనేది పాయింట్ కాదు. తెలుగుదేశం పార్టీ ఎలాగ జనసేనకి సీఎం సీట్ ఇవ్వదు అని వీళ్ళు పుట్టించాలి అలాగ బయటికి, అంటే జనసేన కార్యకర్తలు రెచ్చగొట్టడం కోసం. టీడీపీ ఎలాగా జనసేనకి సీఎం పదవి ఇవ్వదు, పైగా పొత్తులో ఉండగానే టీడీపీ 2 సీట్లు ఆల్రెడీ ప్రకటించేసింది, అందుకని జనసేన కూడా 2 పోటీగా 2 ప్రకటించింది. అంటే వీళ్ళిద్దరి మధ్య కొద్ది వైరం ఉందనేది తెలియాలి. అంటే వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటి, క్షేత్రస్థాయిలో ఓట్లు చేల్చాలి. జనసేన అభ్యర్థి పోటీ చేసిన దగ్గర టీడీపీ ఓట్లు వేయకూడదు, టీడీపీ అభ్యర్థి పోటీ చేసిన దగ్గర జనసేన ఓట్లు వేయకూడదు. అలా చేల్చాలి అంటే వాళ్ళ మీద విషం చిమ్మాలి, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు విషం చిమ్ముకునేలా చేయాలనేదే వీడి ప్రధాన ఉద్దేశం. దానికోసం ఏం చెప్తున్నాడో వినండి ఒకసారి.
అసలు ఈ కన్ఫ్యూజన్ లో ఏంట్రా అసలు ఇదేం గతిరా మనకి, అసలు ఇదంతా కాదు, సినిమాలకి pawan kalyan, బట్ ఓటు మాత్రం ఇంకా అటువైపు వేసేస్తే బెటర్ ఏమో, అటువైపు వేసేస్తే బెటర్ ఏమో అంటే సరిపోద్ది. వైఎస్ఆర్సీపీ కూడా అనక్కర్లా.
అది క్లియర్ కట్గా అర్థమైంది. ఏంటంటే ఈ మాటలు ఎవరు ముసుగులో చెప్పిస్తున్నారు అంటే pawan kalyan ముసుగులో చెప్పిస్తున్నారు. సారీ, pawan kalyan ఫ్యాన్స్ ముసుగులో. ఈ మాటలన్నీ కూడా pawan kalyan ఫ్యాన్స్ రేపు సోషల్ మీడియా వేదికగా మాట్లాడతారు. ఏమని, మనకి ఎలాగా సీఎం సీట్ ఇవ్వట్లేదు, పైగా మనకు తెలియకుండా 2 సీట్లు ప్రకటించేశారు, తెలుగుదేశం పార్టీ మనకు ద్రోహం చేస్తుంది, ఇక ఈ తలనొప్పి అంతా మనకొద్దు, నేను సినిమాల్లో పవన్ కళ్యాణ్కి అభిమానిగా ఉంటా, ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డికే వేస్తా. అక్కడ జగన్మోహన్ రెడ్డి అని కూడా అనక్కర్లేదు, నేను వాళ్ళకే ఓటేస్తాను అంటే సరిపోద్ది. ఎందుకంటే టీడీపీ జనసేన కాకపోతే ఇంకుందెవరు, వైసీపీయే కదా అని అంటున్నాడు. మీరు ఒకసారి వినండి, లాస్ట్ మాటలు ఒకసారి జాగ్రత్తగా వినండి.
సో ఏంట్రా అసలు ఇదేం గతిరా మనకి, అసలు ఇదంతా కాదు, సినిమాలకి pawan kalyan, బట్ ఓటు మాత్రం ఇంకా అటువైపు వేసేస్తే బెటర్ ఏమో, అటువైపు వేసేస్తే బెటర్ ఏమో అంటే సరిపోద్ది. వైఎస్ఆర్సీపీ కూడా అనక్కర్లా.
సో అర్థమైందా ఏంట్రా ఈ తలనొప్పి ఏంటి, మనకి ఈ గతి ఏంటి అని జనసేన వాళ్ళు ఫీల్ అవుతున్నట్టుగా. అవన్నీ జనసేన వాళ్ళు మాట్లాడరు. మ్యాటర్ ఏంటంటే జనసేన ముసుగులు వీళ్ళు మాట్లాడతారు. అర్థమైందా? జనసేన డీపీ పెట్టుకునో లేదా జనసేన అభిమానిగా ఉండో వాళ్ళు మాట్లాడతారు. ఏమంటారంటే మా అన్నని పవన్ అన్నని మోసం చేశారు, ఇక ఈ తలనొప్పి వద్దు కానీ నేను ఎప్పుడు సినిమాల్లో పవన్ అన్నకి అభిమానిగా ఉంటా, ఓటు మాత్రం జగనానికి వేసేస్తా, jagan అనే పేరు కూడా చెప్పక్కర్లేదు, వాళ్ళకే వేసేస్తానంటే సరిపోద్ది అనేది వీడిచ్చే సలహా. అది అన్నమాట. అర్థమైందా? అంటే ఈ విధంగా ఈ రాహుల్ అనే వ్యక్తి ఎవరైతే ఇన్ఫినిటమ్ CEO ఉన్నాడో ఆయనతో ఒక ప్యాకేజీ ఒప్పందం, అదే మనం బయట చెప్తే పేటీఎం ఒప్పందం అంటాం కదా, ఇది కొద్ది పెద్ద పేటీఎం ఒప్పందం. మామూలుగా అయితే సోషల్ మీడియాలో వాళ్ళకి 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తారు, వీళ్ళకి మాత్రం కోట్లలో ఉంటుంది డీలు. ఎందుకంటే మరి వీళ్ళు 1 2 కాదు, ఆ ముసుగులో అనేక మందితో వీడియోలు చేయించడం కానీ లేదా ఫేమస్ పేజీల్లో ఆర్టికల్స్ రూపంలో రాయించడం కానీ, ఈ విధంగా జనసేన వాళ్ళు బాధపడుతున్నట్టుగా జనసేన వాళ్ళ ముసుగులో మాట్లాడితే మిగతా జనసేన వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ జనసేన కదా ఈడే మాట్లాడుతున్నాడంటే అది నిజమేనేమో అన్న ఫీలింగ్ జనసేనలో ఏర్పడుద్ది. ఎందుకు వచ్చింది నిజంగానే మనం ఇక రాజకీయాలు మనకి ఎందుకు కానీ సినిమాల్లో పవన్ అన్నకు అండగా ఉందాం కానీ రాజకీయాల్లో ఆయనకే ఓటేసేద్దాం అని జనసేన అభిమానులే చెప్పుకుంటున్నారని రేపు మళ్ళీ దాన్ని ప్రచారం చేస్తారు. మీకు విషయం అర్థం కావట్లా. దీన్ని ఎక్కడితో వదిలేరు, దీన్ని వైసీపీ సోషల్ మీడియా అఫీషియల్ పేజ్లోకి తీసుకొచ్చి అక్కడ కూడా ప్రచారం చేస్తారు. ఇదిగో pawan kalyan ఫ్యాన్లు అనుకుంటున్నారు, సినిమాల్లో ఆయనకుంటారంట కానీ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి బెటర్ అంటున్నారు. సో pawan kalyan పరిస్థితి ఇంత దారుణంగా దిగజారిపోయింది, టీడీపీ మోసం చేసిందని మళ్ళీ వాళ్ళ అఫీషియల్ పేజ్లో వేస్తారు. ఈ విధంగా నీచ రాజకీయాలకు తెరదీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రధానంగా సజ్జల భార్గవరెడ్డి. ఈ మొత్తాన్ని ఎవరయ్యా చేయించేది అంటే సోషల్ మీడియాను నడపలేక రెండు చేతులు ఎత్తేసినటువంటి సజ్జల భార్గవరెడ్డి. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వేల కోట్లు ఖర్చు పెట్టైనా సరే, వందల కోట్లు ఖర్చు పెట్టైనా సరే ఇలాంటి ముసుగులో ఇలాంటి వారితో ఒప్పందాలు చేసుకుని ఈ రాహుల్ లాంటి వాళ్ళని ఉపయోగించుకుని వారి మధ్య వైర్యం సృష్టించాలి, టీడీపీ జనసేన మధ్య పుల్లలు పెట్టాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జనసేన టీడీపీ అభిమానులు ఇరువురు కూడా అలర్ట్గా ఉండండి. ఇలాంటి వాళ్ళు అనేక మంది పుట్టగొడుగులా రేపు పుట్టుకొస్తారు, వారి మధ్య తెగదెంపులు చేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఎవరి మాట నమ్మొద్దు, రెండు పార్టీల అధినేతలు ఏది చెబితే అది మాత్రమే నమ్మండి.